ఏంటి, ఇది నిజమేనా? జస్ట్ 225కి శారీ ఇచ్చేస్తున్నారా? ఎక్కడ అని చూస్తున్నావా? మన డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్లో. ఈ రంజాన్ ఉగాది సందర్భంగా ఆఫర్ల సవాల్తో తగ్గేదిలే అంటున్నారు. శారీస్ విషయానికి వస్తే brocade fancy saree 225, dola silk saree 299, Kit Kat silver saree 300 and chiffon saree 333, ఇంకా ఇలా ఎన్నో ఉన్నాయి. ఇందులో కొన్ని selected items pi buy one get one free. అమ్మాయిల కోసం kurtis 499, western tops 555 and cotton dress material 699. ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైజెస్లోనే ఇచ్చేస్తున్నారు. అన్ని అమ్మాయిలకేనా, అబ్బాయిలకి ఏమి లేవా అంటారా? ఇంత పెద్ద షాపింగ్ మాల్లో అబ్బాయిలకి ఏమి లేకుండా ఉంటాయా చెప్పండి? మెన్స్ వేర్లో T shirts 499, four shirts 999, formal trousers 1099, blazers, ఇలా ఇవన్నీ కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లోనే ఇస్తున్నారు. కిడ్స్ వేర్లో కూడా చాలానే ఆఫర్స్ ఉన్నాయి. వీటిలో కూడా సెలెక్టెడ్ ఐటమ్స్ పై 20 to 50% discount ఇస్తున్నారు. ఆఫర్ డేట్ అయితే ఈ మంత్ 30th వరకు ఉంది. బట్ కలెక్షన్ మాత్రం అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా షాపింగ్ చేసేయండి డ్రెస్ సర్కిల్లో. అడ్రస్ అబ్దుల్ ఖాన్ ఎస్టేట్, కర్నూలు. వెళ్లే ముందు ఈ రీల్ని మీ ఫ్రెండ్స్కి షేర్.